లేదండి, ఏంటి ఒకసారి
చెప్పండి.
పంతులు గారు పూజ అవి చేశారు.
ఆ దుంపలు తెచ్చి పెట్టారు, మామూలు దుంపలు.
అదే అదే అదే.
ఇప్పుడు తెల్లారికి ఇలా అయిపోయింది.
గొల్లవీధి రామకోవలే గొల్లవీధి భజన కోవలి. ఏ టీవీ సార్?
ఇది స్టూడియో ఎన్.
ఎల్ అండి, ఎన్ స్టూడియో.
ఎన్.
మేడ మీద కింద సంవత్సరం వేసామండి. పండుగ రోజు దుంప తెచ్చారు అమ్మగారు. అదేంటి కుండీలో వేస్తే నేను ఎందుకని దుంపలు ఇలా మొక్క వచ్చేస్తుందని తీసాం బయటికి. చిన్న దుంప దొరికింది. సరే ఇంకెందుకు మొక్క తవ్వి ఇంకో మొక్క వేద్దామనేసి తీస్తుండగా ఇది బయటపడింది.
ఈరోజు
కుండీలని అలా చూడగల ఆకారం చూడగల భయపడ్డామండి. ఇదేంటి పాములా ఉంది అని చూస్తే నిజంగా పాము రూపంలో ఉంది. దాని కళ్ళు నోరు అన్నీ బాగానే ఉన్నాయి. పై కూడా శిఖరం పైన అంటే ఒక డైమండ్ ఉన్నట్టు నామాలు కూడా కనప సేమ్ పాము ఆకారంగా కనపడగల ఇంకా భయపడి ఈ శివాలయానికి అప్పచెప్పాలని ఈ దేవుడికి తీసుకొచ్చి మేము అప్పచెప్పాము.
నామాలు కోవలం వచ్చాము.
పేరు?
పేరు అపర్ణ.
చెప్పండి.
గొల్లవీధి శ్రీ సీతారామ కళ్యాణ మండపం అండ్ భజన కోవలి శివరాత్రి ముందు రోజు నుంచి పూజలు చేస్తున్నాం. ఆ పూజల్లోని భక్తులు కొంతమంది అనేక రకాల పువ్వులు, కొబ్బరికాయలు, రుద్రాభిషేకాలు అన్నీ జరుగుతున్నాయి. కానీ ఒకళ్ళ ఇంట్లోని దుంపలు కూడా కాసే ఆ దుంప రూపంలోని దుంపలు కూడా తెచ్చి దేవాలయంకి ఇచ్చారు. ఆ దుంపలు తెచ్చి మేము ప్లేట్లో పెట్టి అలాగ ఉంచేసాం. పొద్దున్న అయినప్పటికీ పాము రూపంలోని కళ్ళు, చెవు మామూలుగా ఆ సర్పం అది అంతా ఎత్తి దుంప రూపంలోనే అలాగ వికసించి ఆ ప్లేట్లోనే ఉన్నది. అది చూడనందుకు భక్తులందరూ చాలామంది రామకోవిలికి వచ్చి దర్శించుకుంటున్నారు.
ఇప్పుడు ఈవినింగ్ 5 గంటలకు కూడా.
ఈ ఈవినింగ్ మళ్ళీ ఇంకా ఈవినింగ్ 5 గంటలకు వచ్చి ఇంకా చాలామంది కూడా దాన్ని దర్శించుకొని ప్రార్థనలు చేస్తున్నారు.
కనుక గొల్లవీధి భజన కోవుల్లోనే జరుగుతున్న పూజల కార్యక్రమాల వల్ల భక్తులందరూ చాలా సంతోషం, సరదాగాను ఎంతో ఆనందంగా ఉంటున్నారు.
భక్తులందరూ శివరాత్రి మరుసటి రోజు నుంచి.
శివరాత్రి మరుసటి రోజు నుంచి కూడాను ఇక్కడ ఇలా ఈ రూపంలోనే ఆ తల్లి ఇక్కడ మమ్మల్ని దర్శనం ఇస్తుంది.